Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. భార్గవ్ ఫోన్ పెట్టేసిన తర్వాత ఊపిరి పీల్చుకొని, అమ్మో నా పెళ్ళాం ఇలా నాతో మాట్లాడుతుంటే చాలా కష్టంరా బాబోయ్ అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతకీ ఆ పోలీస్ ఆఫీసర్ని ఎవరు చంపేసి ఉంటారు? ఏమోలే, అతనేమి క్యారెక్టర్ కూడా పర్ఫెక్ట్గా లేడు. అటువంటప్పుడు ఎవరు చంపేస్తే నాకెందుకు, ఇలాంటి వాళ్ళు చనిపోతే భూమికి భారమన్నా తగ్గుతుంది అని అనుకుంటూ తన వర్క్లో పడిపోతుంది Bhargavi. Charan friend police officer చనిపోయాడు అని తెలిసి ఆశ్చర్యంగా, నీకు తెలుసా నిన్న మన ఆఫీస్కి వచ్చినప్పుడు చనిపోయాడంట అని చరణ్కి చెప్తాడు. చనిపోలేదు, చంపేశాను అని కసిగా అంటాడు చరణ్. చరణ్ ఏం మాట్లాడుతున్నాడో పక్కనే ఉన్న ఫ్రెండ్ చతుర్కి అర్థం కాక, ఏం మాట్లాడుతున్నావురా, చంపేశాను అంటున్నావు అంటే నువ్వు చంపేశావా ఆ పోలీస్ ఆఫీసర్ని అని రెండు కళ్ళు పెద్దవి చేసి అంటాడు. అవును, నేనే చంపాను. నా భార్గవిని ఇబ్బంది పెడుతూ ఉంటే నేను చూస్తూ ఉంటానా? అందుకే పరలోకానికి పార్సిల్ చేసేశాను. అక్కడికి వెళ్ళి హ్యాపీగా ఉంటాడు అని కన్నింగుగా నవ్వుతూ ఉంటాడు. చతుర్ ఒక్క అడుగు వెనక్కి వేస్తూ భయంగా, రేయ్ ఏంట్రా ఈ పని, భార్గవిని ఇబ్బంది పెట్టాడు అని ఇలా చంపేస్తావా అని వణుకుతున్న గొంతుతో భయంగా అడుగుతాడు. అవును, నేనే చంపేశాను. నా భార్గవిని ఇబ్బంది పెట్టాడు కదా, అందుకే నా చేతులతో నేనే వాడిని చంపేశాను. నా భార్గవిని ఎవరు ఇబ్బంది పెట్టినా సరే ఇలానే చంపేస్తాను అని నిప్పులు కక్కే కళ్ళతో కసిగా అంటాడు. చతుర్కి అతడిని చూస్తే చాలా భయంగా అనిపించడంతో ఒక అడుగు వెనక్కి వేస్తూ ఉంటాడు. ఒరే ఎందుకురా నన్ను చూసి అలా భయపడుతున్నావు, నిన్ను నేనేమీ చెయ్యనులే అంటూ చతుర్ భుజం మీద చేతులు వేసి దగ్గరకు లాగుతాడు. రేయ్ నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. పోలీసులు కామన్గా ఇలాంటివి అన్నీ చేస్తూనే ఉంటారు, దానికే నువ్వు చంపేస్తావా? పొరపాటున ఒకవేళ రేపు భార్గవి నిన్ను కాదు అని చెప్పి వేరే వాళ్ళను పెళ్లి చేసుకుంటే అని అడగకూడదు అనుకుంటూనే అసలు చరణ్ మనసులో ఏముందో తెలుసుకోవాలి అని అడుగుతాడు భయంగానే చతుర్. ఆ పెళ్లి చేసుకున్నవాడిని చంపేస్తాను, లేదు నాకు శాశ్వతంగా భార్గవి దూరం అయిపోతుంది అంటే తనని చంపి నేను కూడా చచ్చిపోతాను అని శాడిస్ట్గా చెప్తాడు. రేయ్ మరీ ఇది మూర్ఖత్వం రా, దీనిని ప్రేమ అనరు, పిచ్చి పైశాచికత్వం అంటారు. నువ్వు ఎన్నైనా అనుకో, నాకు ఇది ప్రేమలానే కనిపిస్తుంది. నాకు భార్గవి కావాలి అంతే. తన కోసం నేను ఏమైనా చేస్తాను, ఎంతకైనా తెగిస్తాను, ఎవరినైనా చంపేస్తాను అని అంటాడు.
చతుర్ మనసులో, అమ్మో ఈ భార్గవి వీడిని ఒప్పుకున్నా కూడా ఫ్యూచర్లో పెళ్లి చేసుకున్నా కూడా చాలా కష్టపడుతుంది. ఇటువంటి మనస్తత్వం ఉన్నవాడిని భరించాలి అంటే చాలా కష్టం. పాపం భార్గవి జీవితం ఎటుపోతుందో ఏంటో అని మనసులోనే భార్గవిని తలుచుకుని జాలిపడుతూ అనుకుంటాడు చతుర్. ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావేంటి అని చతుర్ని కదిలిస్తాడు చరణ్. అది అది ఏం లేదురా, వర్క్ ఉంది, నేను వర్క్ చేసుకుంటాను అని మనసులో భయంగా అనిపిస్తూ ఉండటంతో వెంటనే సిస్టమ్ వైపు తలదూరుస్తాడు. అతనితో మాట్లాడితే ఇంకా ఎటువంటి మాటలు వినవలసి వస్తుందో ఏంటో అని భయంగా. చరణ్ మనసులో, నాకు తెలుసురా నువ్వేం ఆలోచిస్తున్నావో, ఎవరు ఏ విధంగా ఆలోచించినా సరే నా ప్రేమ నాకు దక్కాలి, నా భార్గవి నాకు మాత్రమే సొంతం కావాలి అంతే. నన్ను కాదు అని భార్గవి వేరే వాళ్ళ సొంతం అవుతుంటే నేను చూస్తూ ఊరుకోను. వేరే ఎవరైనా సొంతం చేసుకోవాలి అనుకుంటే వాళ్ళని వదిలిపెట్టను అని అనుకుంటాడు. అప్పుడే భార్గవి పిలుస్తుంది అని చెప్పి ప్యూన్ చరణ్ దగ్గరకు వచ్చి విషయం చెప్తాడు. చరణ్ నవ్వుకుంటూ నా భార్గవి నన్ను పిలుస్తుంది అని అని క్యాబిన్ దగ్గరకు వెళ్ళిపోతాడు. చరణ్, ఇంకొక గంటలో కంపెనీలో మీటింగ్ ఉంది, మీరు రెడీ చేస్తున్న ప్రాజెక్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినట్లే కదా అని అడుగుతుంది. అయిపోయింది, మనం మీటింగ్కి వెళ్ళడమే ఆలస్యం అని నవ్వుతూ చెప్తాడు చరణ్. ఓకే ఓకే, ట్వంటీ మినిట్స్లో నేను మిమ్మల్ని పిలుస్తాను, అప్పుడు ఇద్దరం కలిసి మీటింగ్కి వెళ్దాం, ఇక మీరు వెళ్ళొచ్చు అని మర్యాదపూర్వకంగానే చెప్తుంది. అబ్బా కాసేపు నాతో మాట్లాడొచ్చు కదా, ఎంతసేపు ఉన్నా బయటకు వెళ్ళిపో వెళ్ళిపో అని అంటూనే ఉంటుంది అనుకుంటూ ఆమెను చూస్తూనే బయటకు వెళ్ళిపోతాడు. సాత్విక్ హాస్పిటల్లో తన క్యాబిన్లో తన చైర్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే భాషిత అక్కడికి వచ్చి ఏం ఆలోచిస్తున్నావు సాత్విక్ అంటూ అతని ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటుంది. అది ఏం లేదు, మా అత్తయ్య గురించే ఆలోచిస్తున్నాను. తను ఎన్నో సంవత్సరాల తర్వాత చేతులని కదిలించింది కదా, అసలు ఇలాంటి మిరాకిల్ ఎలా జరిగిందా, దీని వెనక ఏదైనా కారణం ఉందా అని ఆలోచిస్తున్నాను అని అన్నాడు. అదేంటి అలా అంటున్నావు, మీ అత్తయ్య కోలుకోవటం నీకు ఇష్టం లేదా ఏంటి? అలా అని నేనెందుకంటాను, మా అత్తయ్య అంటే నాకు చాలా ఇష్టం. అటువంటి ఆవిడ కోలుకుంటే ఇంకా మాకు ఆనందమే కదా. కాకపోతే మనం డాక్టర్స్ కదా, కాబట్టి అత్తయ్య విషయంలో ఏం జరిగిందా అని ఆలోచిస్తున్నాను. అసలు తన చేతిని కదిలించడానికి వెనక ఉన్న రీజన్ ఏంటో కనుక్కోవటానికి ట్రై చేస్తున్నాను. ఒకవేళ తను చేతులు ఎందుకు కదిలించిందో తెలిస్తే మరలా అదే విషయం తన ముందు ఖచ్చితంగా జరిగితే తను వెంటనే లేస్తుంది కదా, అప్పుడు తను త్వరగా కోలుకుంటుంది, మా అందరితో కలిసి తిరుగుతుంది కదా. అందుకనే ఈరోజు మనిద్దరం అక్కడే ఉన్నాం కదా, నీకేమైనా గుర్తుందా అని అడుగుతాడు. భాషిత కూడా బాగా ఆలోచించి, ఏమో నాకేమీ గుర్తులేదు.
మనమిద్దరం మామూలుగా సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, నువ్వే కదా ముందు చూసి నాతో చెప్పింది అని అంటుంది భాషిత. అవును, నువ్వు చెప్పింది కూడా నిజమే అని అంటూ, మర్చిపోయాను, మనిద్దరం మాట్లాడుకుంటుంటేనే కదా అత్తయ్య కదిలింది. మరలా మొన్న మాట్లాడుకున్నట్టుగా అత్తయ్య గదిలో మనిద్దరం మాట్లాడుకుంటే ఒకవేళ అత్తయ్య ఏమైనా లేస్తుందా అని కన్ను కొడుతూ అడుగుతాడు. నీకు అస్సలు సిగ్గు లేకుండా పోతుంది సాత్విక్, మనం అలా మాట్లాడుకుంటే మీ అత్తయ్య లేస్తుందా? నువ్వు నీ పిచ్చి కానీ ఏదో జరిగింది, కానీ ముందు అదేంటో తెలుసుకో అని చెప్పి చిరుకోపంగా అతన్ని చూస్తూ తన చైర్లో నుంచి పైకి లేస్తుంది. ఆమె బయటికి వెళ్ళటానికే చైర్లో నుంచి పైకి లేచింది అని అర్థం చేసుకున్న వెంటనే సాత్విక్ ఆమె దగ్గరకు చేరి ఆమె చేతిని పట్టుకొని తన మీదకు లాక్కొని, ఎక్కడికే వెళ్ళిపోతున్నావు? ఇప్పుడు మనకి పర్మిషన్ కూడా వచ్చింది, కాసేపు నువ్వు ఇక్కడే ఉండొచ్చు కదా, నాతో మాట్లాడొచ్చు కదా అని అంటూ ఆమె చెవి కొరుకుతూ అంటాడు. హలో మాస్టరు, ఇది హాస్పిటల్, అయినా ఏంటి పర్మిషన్ వచ్చింది అంటున్నావు? ఇంకా మనకి పెళ్ళి జరగలేదు, పెళ్ళి జరిగిన తర్వాత అప్పుడు చెప్పు పర్మిషన్ వచ్చింది అని నవ్వుతూ అతడి నుండి విడిపించుకుంటుంది భాషిత. అతను మూతి నల్లగా పెట్టుకొని, నేను అలిగాను, నువ్వు నాతో సరిగా మాట్లాడటం లేదు అంటూ ఫేస్ పక్కకు తిప్పుకుంటాడు. సాత్విక్ అలా మూతి పెట్టడంతో భాషితకు నవ్వొచ్చి చిన్నగా నవ్వుతూ, నువ్వు ఇలా మూతి పెడితే భలే ఉంటావు అంటూ అతడి రెండు బుగ్గలు టచ్ అయ్యి అవ్వనట్లుగా పెదవుల మీద ముద్దు పెట్టి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడే ఉంటే తర్వాత సాత్విక్ ఏం చేస్తాడో ఆమెకు బాగా తెలుసు కాబట్టి ఆమెను పట్టుకోవాలి అని అనుకునే లోపే అక్కడి నుంచి జారుకొని భాషిత వెళ్ళిపోవటంతో తప్పించుకుంది అని నవ్వుకుంటూ తన చైర్లో కూర్చుంటాడు. భార్గవి చరణ్ ఇద్దరూ కూడా మీటింగ్ కంప్లీట్ చేసుకుని హోటల్ నుంచి బయటకు వస్తారు. మీటింగ్ బాగా జరిగింది కదా భార్గవి, సక్సెస్ఫుల్ అయ్యింది కదా అని చరణ్ అంటాడు. అవును అంటూ తన కార్ దగ్గరకు వస్తుంది భార్గవి. భార్గవి అప్పుడే కార్ డోర్ ఓపెన్ చేసి లోపల కూర్చోవటానికి చూస్తూ ఉండగా అప్పుడే వెనక నుంచి భార్గవి అని ఎవరో పిలుస్తున్నట్లుగా అనిపించటంతో వెనక్కి తిరిగి చూసింది. చరణ్ కూడా ఎవరా ఇప్పుడు ఇక్కడ భార్గవిని పిలిచేది అంటూ వెనక్కి తిరిగి చూస్తాడు. భార్గవ్ భార్గవి దగ్గరకు వచ్చి, నీకోసమే నేను ఆఫీస్కి రావాలి అనుకుంటున్నాను, అంతలో నువ్వే కనపడ్డావు అని అంటాడు. భార్గవి నవ్వుతూ, అవునా, నాతో ఏదైనా పని ఉందా అని నార్మల్గా అడుగుతుంది పక్కన చరణ్ వాళ్ళ వైపే చూస్తూ ఉండటంతో. హా, ఆ అమ్మాయి కనిపించకుండా పోయింది కదా, తన గురించి ఆఫీస్లో వాళ్ళని అడిగి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామని రావాలి అనుకున్నాను. తన క్లోజ్ ఫ్రెండ్స్ అలానే ఎవరికీ తెలియని సీక్రెట్స్ కూడా ఫ్రెండ్స్కి తెలుస్తాయి కదా అందుకు అని అన్నాడు. అవునా, సరే పద, ఇప్పుడు మేం కూడా ఆఫీస్కే వెళ్తున్నాం అని అంటుంది భార్గవి. అవునా, సరే పద అంటూ భార్గవ్ కూడా కారులో కూర్చుంటాడు. వెనక సీట్లో భార్గవ్ భార్గవి ఇద్దరూ కూర్చుంటే ముందు డ్రైవర్ చరణ్ ఇద్దరూ కూడా కూర్చుంటారు.
ఇంతకీ పెళ్లి ముహూర్తాలు ఎప్పుడు పెట్టించాలి అనుకుంటున్నారు మీరు? ఇంకా ఏమీ అనుకోలేదు ఇట్లుంది. నిన్న నేను ఇంటికి చాలా లేటుగా వెళ్ళాను. దాని గురించి అయితే ఇంకా అమ్మ వాళ్ళు ఏమీ మాట్లాడలేదు. ఈరోజు అడిగి తెలుసుకుంటానులే. మ్యాక్సిమం ముహూర్తాలు చాలా త్వరగానే పెడతారులే అని అంటాడు భార్గవ్. అవునా, ఆ పెళ్ళి ఏదో త్వరగా అయిపోతే బాగుండు, నాకు కాస్త ప్రశాంతంగా ఉంటుంది అని అంటుంది భార్గవి. ఇక్కడ చరణ్ మాత్రం పెళ్ళి ముహూర్తాలు అనేసరికి భార్గవికి అనుకొని టెన్షన్ పడిపోతూ ఉంటాడు. భార్గవ్ వైపు కోపంగా కసిగా చూస్తూ ఉంటాడు. అద్దంలో అతని ప్రతిరూపం కనిపిస్తూ ఉండటంతో భార్గవిని నువ్వు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావా, కానీ ఇది జరగదు అని మనసులో అనుకుంటూ, మీ అన్నయ్యకు పెళ్ళైపోతే నువ్వెందుకు ప్రశాంతంగా ఉండటం, నీకు లైన్ క్లియర్ అవుతుంది అనా అని కొంటిగా అడుగుతాడు. అప్పటి వరకు భార్గవ్ వైపు కోపంగా చూస్తూ ఉన్నవాడు కాస్త భార్గవి అన్నయ్యకు పెళ్ళి అనేసరికి అప్పుడు కాస్త రిలాక్స్ అయ్యి, అంటే పెళ్ళి భార్గవికి కాదా, మరి ఇతనిని అడుగుతుంది పెళ్లి ముహూర్తాల గురించి అని ఆలోచిస్తూ ఉంటాడు. అవును, నాకు లైన్ క్లియర్ అవటం తర్వాత సంగతి, అసలు వాడి పోరు పడలేకపోతున్నాను, తట్టుకోలేకపోతున్నాను. ఇన్ని రోజులు నేను పెళ్ళికి ఒప్పుకోవటం లేదు అని ఓ గోల చేశాడు. నాకు తెలియదు కదా వాడు మీ చెల్లినే ప్రేమించాడు అని, అందుకే పెళ్ళికి తొందరపడుతున్నాడు అని. భార్గవ్ కూడా నవ్వుతూ, అవును నేను కూడా చూశాను మీ అన్నయ్య పెళ్ళికి ఎంత తొందరపడుతున్నాడు అనేది అని నవ్వుతూ అంటాడు. అలా ఇద్దరూ కూడా నార్మల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. చరణ్ కూడా ఓహో అంటే ఇతని చెల్లెలకి భార్గవి అన్నయ్యకు పెళ్ళా అని అప్పుడు పూర్తిగా రిలాక్స్ అయ్యి, ఇక భార్గవి నా సొంతం, వాళ్ళ అన్నయ్యకు పెళ్ళి అయిన వెంటనే నేను నా ప్రేమ విషయం భార్గవికి చెప్పాలి అని అనుకుంటూ ఉన్నాడు.